హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ లింక్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. రఫేల్ బాడీ ఇక్కడ తయారీ, ఇక్కడే తయారీ. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ రఫేల్ మాతృ సంస్థ డసో మధ్య ఒప్పందం. డసో మధ్య ఒప్పందం. హైదరాబాద్ లో అత్యాధునిక తయారీ ప్లాంట్ ఏర్పాటుకు అంగీకారం. ఏడాదికి రెండు ఫ్యూజ్లేజ్ల తయారీ. ఫ్రాన్స్ వెలుపల రఫేల్ విడి భాగాల తయారీ ఇదే తొలిసారి అన్నట్టు మనం చూసుకోవచ్చు. హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తున్న ఆ ఫెసిలిటీలో కంపెనీ రఫేల్ యుద్ధ విమానాల ఫ్యూజ్ లేజ్ల విమానం ప్రధాన బాడీ తయారీకి ముందుకు వచ్చింది. మొదటిసారిగా డసో ఏవియేషన్ రఫేల్ యుద్ధ విమానాల ఫ్యూజ్లేజ్లను ఫ్రాన్స్ బయట తయారు చేసుకోవటం ఇదే తొలిసారి కావడం గమనార్హం. సో ఏదైతే మన హైదరాబాద్ లో ఈనాడు రఫేల్ ఆ యుద్ధ విమానం యొక్క బాడీ పార్ట్స్ ఇక్కడ హైదరాబాద్ లో తయారీ కేంద్రం పెట్టడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు దేశ భద్రతకి, ఈనాడు దేశ సైనికులకు అందించేటటువంటి రఫేల్ యుద్ధ విమానము ఈనాడు ఆ విడిభాగాలు ఏదైతే ఇక్కడ హైదరాబాద్ లో తయారు కేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు ఆపరేషన్ సింధూర్లో ఏ విధంగా ఒక రఫేల్ యుద్ధ విమానం సహాయపడిందో మనం చెప్పుకోవచ్చు. ఈనాడు ఆ ఉగ్ర ముష్కరులకైతేనేమి, పాకిస్తాన్ సైనికులకైతేనేమి మొత్తం గుండెలో బాంబేసినట్టు చేసింది రఫేల్ యుద్ధ విమానం అంటే. సో ఆషామాషి కాదు రఫేల్ యుద్ధ విమానం. సో ఈనాడు ఆ విధంగా మన హైదరాబాద్ లో స్థాపించుకోవడం ఏదైతే ఆ తయారీ కేంద్రాన్ని చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ డిఫెన్స్ రంగంలో పెద్ద మార్పులు వస్తున్నాయి. ఇప్పటికే అనేక దేశాల నుంచి ఇండియన్ డిఫెన్స్ సంస్థలకు ఆర్డర్లు వస్తుండగా రఫేల్ యుద్ధ విమానాల తయారీ సంస్థ డసో ఆ ఏవియేషన్ హైదరాబాద్ కేంద్రంగా ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే భారత్ వైమానిక దళంలో కీలకంగా వ్యవహరిస్తున్న రఫేల్ యుద్ధ విమానాల తయారీకి సంబంధించి టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్, ఫ్రాన్స్ కు చెందిన రఫేల్ మాతృ సంస్థ డసో ఏవియేషన్ సంస్థల మధ్య కీలక ఒప్పందం కుదిరింది. సో చాలా సంతోషకరమైనటువంటి వార్త. ఈనాడు ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఆస్కారం కూడా ఉంటది. సో ఖచ్చితంగా మనం చూసుకోవచ్చు, ఈనాడు డెవలప్మెంట్ లో భాగంగా తెలంగాణకి ఈ విధంగా కొన్ని కంపెనీస్ ముందుకొచ్చి ఇట్లా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం కూడా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా మనం భావించవచ్చు. నేల కొరిగిన మరో అగ్రనేత. ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ లో జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ మృతి. ఆయన పేరు టెంటు అంట. అయితే ఈనాడు ఏదైతే మావోయిస్టులకి రెండు మూడు పేర్లు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఆయన పూర్తి పేరు టెంటు అన్నట్టు. లక్ష్మీ నరసింహాచలం స్వస్థలం ఏలూరు జిల్లా ప్రగడవరం. 40 ఏళ్లుగా మావోయిస్టు ఉద్యమంలో కీలక పాత్ర. 2004 ఆ ప్రభుత్వంతో జరిగిన శాంతి చర్చల్లో పాల్గొన్న సుధాకర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక నక్సలైట్ల ఏరివేతకే కేంద్రం సిద్ధమైంది కాబట్టి ఇక ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. ఈనాడు ఏదైతే అగ్రనేతలు మావోయిస్టులు చనిపోవడం జరుగుతుంది. 2 డిఏలకు ఓకే, 2 డిఏలను ఈ ఉద్యోగులకు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించిందని, ఒక డిఏను ఇప్పుడు మరో డిఏను 6 నెలల తర్వాత చెల్లించాలని నిర్ణయించినట్టు ఉద్యోగుల డిమాండ్లపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. మంత్రివర్గ సమావేశం అనంతరం గురువారం సచివాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఉద్యోగుల డిమాండ్లపై ఆ సానుకూల నిర్ణయాలు తీసుకున్నామని ఆయన తెలిపారు. ఇందులో ప్రధానంగా డిఏల చెల్లింపుతో పాటు ఉద్యోగుల ఆరోగ్య సమస్యలపై ఒక ట్రస్ట్ ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు ఆయన పేర్కొన్నారు. ఈ ట్రస్ట్ కు సిఎస్ చైర్మన్ గా ఉంటారని ఆయన తెలిపారు. ప్రతి ఉద్యోగికి హెల్త్ కార్డు ఇవ్వాలని, దీనికి సంబంధించి ప్రతి నెల 500 చెల్లించడంతో పాటు దానికి తోడు ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని వాటాగా చెల్లిస్తుందని ఆయన తెలిపారు. అలాగే ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇక నుంచి ప్రతి నెల 700 కోట్లకు ఏదైతే ఉంటుందో సో డిఎల్ చెల్లించడానికి సో అన్ని విధంగా పరిష్కరిస్తామని చెప్పేసి అక్కడ నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు ఉద్యోగస్తులు డబ్బుల కోసం. సో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఏది చేయాలన్నా లక్షలతో కూడుకున్నటువంటి పని, కాలేజీలు, స్కూళ్ళు, మన విద్యా వ్యవస్థ అయితేనే, వైద్యంలో అయితేనేమి. సో ఈనాడు ఈ డిఏలను రిలీజ్ చేయడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు ఉద్యోగులకి. ఆ మంత్రివర్గ సమావేశానికి ఆ ముందు కళ్ళు తిరిగి పడిపోయిన మంత్రి కొండ, మంత్రివర్గ సమావేశానికి ముందు కళ్ళు తిరిగి పడిపోయిన కొండ, ఆరోగ్యం జర మంచిగా కాపాడుకోక సురేఖక్క గారు, జర మంచిగా జ్యూసులు, విటమిన్ ఫుడ్ తినురాక, మీరే ఇట్లా పడిపోతే ఎట్లాక? ఈనాడు మహిళలందరికీ మీరు ఒక ఎనర్జెటిక్ లీడర్ గా ఉన్నారు, మీరు ఇట్లా ఆరోగ్యము క్షీణించి పడిపోతే కరెక్ట్ కాదు. సో మంచి ఫుడ్, మంచి జ్యూసులు తాగాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అక్క ఆ బడా పారిశ్రామికవేత్తలకు ఆ భూములను చౌకగా కట్టబెడుతున్న సీఎం అన్నట్టు హరీష్ రావు చెప్తా ఉన్నారు. అయితే బడా బడా పారిశ్రామికవేత్తలకు ఏం చేస్తారంటే లీజులకు ఇస్తుంటారు అనమాట భూములు, గవర్నమెంట్ భూములు అట్లా ఇట్లా. సో ఈనాడు చౌకగా కట్టబెడుతున్నాడు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి హరీష్ రావు అంటే, హరీష్ రావు గారు గతంలో మీరు కూడా గదే చేసినారు కదా, తెలియంది ఏంది హరీష్ రావు గారు, మీరేమో వాళ్ళ మీద అనాలే, మీరు అధికారంలో ఉన్నప్పుడేమో వాళ్ళు అన్నారు, ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉంటే మీరు అంటున్నారు. ఇట్లా నడుస్తుంటుంది ఇక రాజకీయం. అమ్మాయిలను వేధిస్తే సంఘ బహిష్కరణ, ఆ స్వీయ రక్షణ ఆ టీంలుగా స్నేహ కమిటీలు. ఆ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆ బాలికల రక్షణ కోసం బాలికల స్నేహ కమిటీలను ఏర్పాటు చేస్తామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. స్వీయ రక్షణ టీములుగా స్నేహ కమిటీలు ఆ పని చేస్తాయని తెలిపారు. 2 రోజుల పాటు జరిగిన మేధోమదన సదస్సు ముగింపు సభలో గురువారం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పాల్గొని మాట్లాడారు. మహిళా శిశు సంక్షేమం కోసం ఎన్నో కొత్త ఆలోచనలకు ఈ సదస్సు ప్రాణం పోస్తుందని అన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలాంటి సదస్సులు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. మహిళా శిశు సంక్షేమం కోసం ఆ నిపుణులతో ఈ యొక్క మీటింగ్ అరేంజ్ చేయడం చాలా సంతోషకరం. మహిళలను వేధిస్తే సంఘ ఆ బహిష్కరణ అన్నట్టు మనం ఈడ చూసుకోవచ్చు. సో ఈనాడు మహిళలకు రక్షణగా, మహిళలకు తోడుగా ఆ సీతక్క గారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి ఈనాడు అక్కడ అయితే స్నేహ కమిటీలను కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. సో మహిళలకు ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ లో కూడా స్నేహ కమిటీని ఆశ్రయించవచ్చు. అయితే మహిళా సంఘాలుగా ఈనాడు ఉన్నాయి. కానీ ఈనాడు స్నేహ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం, సో ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే ఆశ్రయించడం కానీ చేస్తే ఈనాడు దానికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవడం, ఆ సమస్య పరిష్కరించడం కానీ ఈనాడు అధికారుల దృష్టికి తీసుకెళ్లడము, కానీ ఈనాడు సమస్యలకు మాత్రం కొద్ది మటుకు సహాయార్థకంగా ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఈనాడు సీతక్క గారు నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషకరం. స్నేహ కమిటీలు ఏర్పాటు చేయడం. ఉద్యోగుల డిఏ పెంపు, మెట్రో విస్తరణకు భారీ నిధులు కేటాయింపు, రోడ్ల అభివృద్ధి, మెట్రో విస్తరణకు భారీ నిధుల కేటాయింపు అన్నట్టు మెల్లమెల్ల కొంచెం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారంటే మొన్నటి వరకు యాంటీ న్యూస్లు బాగా వస్తుండే, ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల ఇప్పుడు ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం మనం వార్తాపత్రికలలో కూడా గమనించవచ్చు, కొంచెం యాంటీ వార్తలు తగ్గినాయి. సో అన్ని రిలీజ్ చేయడము, డిఎల్ అయితేనేమి, ఏదైతే ఉద్యోగస్తులకి జీతాలు అయితేనేమి, అదేవిధంగా ఆ చర్చలు జరపడం కానీ, సో అన్ని విధాలుగా మెల్లమెల్ల మెల్లమెల్ల కొంచెం గ్రాఫ్ పెంచుకుంటూ వస్తున్న రాజకీయ పరంగా ఏదైతే ఈనాడు యాంటీ న్యూస్లు తగ్గించుకుంటూ వస్తున్నారనమాట. సో చూసుకోవాలి మరి ఏ విధంగా ప్లాన్ చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పదవి విరమించిన ఉద్యోగులకు శుభవార్త. ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్ లో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల నేపథ్యంలో ఉద్యోగులకు 2 విడతల డిఆర్ఎస్ అలయన్స్ పెంపునకు మంజూరు చేసింది. ఇదే కాక రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల అభివృద్ధి పెంపునకు భారీగా నిధులు మంజూరు చేసింది అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. దాంతో హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2 కూడా ఆమోదం తెలిపింది. 2 విడతల డిఏ పెంపు బకాయిలు 28 ఇన్స్టాల్మెంట్లలో చెల్లింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమించిన ఉద్యోగులకు 2 డిఏ డిఆర్ఎస్ అలయన్స్ పెంపునకు మంజూరు చేసినట్టుగా చూసుకోవచ్చు. సో చాలా సంతోషకరం. ఈనాడు ఏదైతే ఉద్యోగస్తులు అయితేనేమి, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కానీ ఇలా వచ్చేటటువంటి బెనిఫిట్స్ త్వరగతిన పూర్తి చేసుకొని రాష్ట్రాన్ని ఒక మంచి పరిపాలన దిశ కొనసాగించేలా చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుతాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ సెలవు, నమస్తే.